నేను మీతో పర్టికులర్గా కోరేది ఏంటంటే, ఈ భవనం ఏదైతే ఉన్నదో నిత్య కళ్యాణం అన్నట్టు ఉండాలి, ప్రతిరోజు కలకలలాడుతూ ఉండాలి, ఇరవై నాలుగు గంటలు కలకలలాడుతూ ఉండే విధంగా దీన్ని నిర్వహించవలసిన బాధ్యత మీది. మరి ఇరవై నాలుగు గంటలు కలకలలాడాలంటే ఇరవై నాలుగు గంటలు పార్టీ మీటింగ్లు అయితే ఉండవు, గంత పని ఉండదు, గంత టైం మీరు కూడా ఇవ్వలేరు. అందుకే నేను పార్టీ అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నా, మన పార్టీ అరవై లక్షల కార్యకర్తల సైన్యం ఉన్న పార్టీ. మన జిల్లాలో కూడా లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. అటు వేములవాడ కానీ, చొప్పదండి కానీ, అదేవిధంగా మానకొండూరు, ఇల్లంతకుంట కానీ, అదేవిధంగా సిరిసిల్ల కానీ, ఈ నాలుగు నియోజకవర్గాల్లో లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. అందులో ఎక్కువ మంది పేదవాళ్ళే ఉన్నారు. గులాబీ జెండా అంటేనే పేదల జెండా, నాలుగు కోట్లను ఒకటి చేసిన జెండా, నాలుగు కోట్ల ప్రజలను ఒకటి చేసిన జెండా అనే మాట వాళ్ళ పాటల్లోనే ఉన్నది. నేను జిల్లా పార్టీ అధ్యక్షుని కోరేది, దయచేసి మన కార్యకర్తల ఇండ్లల్లో జరిగే శుభకార్యాలకు అత్యంత తక్కువ ఖర్చుకి హాల్ మీరు ఇవ్వాలి. మన దగ్గర జరిగే పెళ్ళిళ్ళు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా శుభకార్యాలు కానీ శుభకార్యాలు కానీ తప్పకుండా లో మెయింటెనెన్స్, మినిమం కాస్ట్. బయట ఫంక్షన్ హాల్కి పోతే వాళ్ళు బ్రహ్మాండంగా ఎంత పెడతారో నాకే తెలియదు, నేను ఈ మధ్యలో ఇప్పుడు కిరాయి కట్టలేదు, కానీ అరవై డెబ్బై వేలు కట్టన్నా, అరవై డెబ్బై వేలు మన దగ్గర అత్యంత అందులో పదో వంతు కూడా ఉండదు. గా స్థాయిలో పెట్టి మన కార్యకర్తలకు బ్రహ్మాండంగా అందించాలని చెప్పి జిల్లా పార్టీ అధ్యక్షుడు నేను కోరుతా ఉన్నాను. సో మన ఇళ్ళ లెక్కన లగ్గమైన ఇప్పుడు ఇప్పుడు నేను అన్న చెప్తుంటే అదే అనుకుంటున్నా, కమలాకర్ అన్న, కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకోవాలి, లగ్గం కూడా ఐదారు వేలు పదివేల లోపలనే ఇక్కడనే చేసుకోవాలి. చేసుకొని బ్రహ్మాండంగా మా కేసీఆర్ గారు మా కేసీఆర్ గారు ఇచ్చిన చెక్కు తీసుకున్నాం. అదేవిధంగా బ్రహ్మాండంగా మా కేసీఆర్ గారే కట్టిన భవనంలో మా భవనంలో పెళ్లి చేసినాం అనేటట్టు బ్రహ్మాండంగా ఈ సౌలత్ కూడా మీరే వాడాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మినిమం ఆ లొల్లేంద్ర అవి ఆ ఫోన్లు బంద్ చేస్తే ఏమైనా అయిందా? ఇప్పుడు ఇక్కడ మినిమం ఖర్చు అని నేను ఎందుకంటున్నా అంటే, ఈ కరెంటు కొద్దిగా మెయింటెనెన్స్ వాటికైతే ఖర్చు అయితే గామందం మినిమం టు మినిమం, ఇలా కమర్షియల్ లేకుండా మినిమం టు మినిమం ఖర్చు ఉంటుంది. అది ఎంత అనేది మీరే ఖరారు చేయండి, మన వాళ్ళకి చెప్పండి, అది మీరు చూసుకోండి, నెంబర్ వన్. అదేవిధంగా ఎవరైనా అనాథలు ఉన్నారనుకో, అనాథలు ఉంటే ఫ్రీగా మనమే దగ్గరుండి ఇక్కడనే పెళ్లి చేపియాలి, ఇక్కడనే మనమే పూర్తి బాధ్యత తీసుకొని పార్టీ తరఫున మనమే తీసుకొని చేపియాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చెప్పిండ్రు, అనాథలు అంటే వాళ్ళు అనాథలు కాదు, they are children of state. ఎవరైనా అనాథ అమ్మాయిలు కానీ అనాథ అబ్బాయిలు కానీ ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళకి ఇక్కడనే చేయాలి.
కులాంతర వివాహాలు ఏమైనా ఎవరైనా చేసుకున్నారు అనుకో, వాళ్ళని కూడా ప్రోత్సహించినందుకు వాళ్ళకు కూడా మీరే దగ్గరుండి ఉచితంగా హాల్ ఇచ్చి ఫ్రీగా ఇచ్చి మనమే అవసరమైతే బువ్వ పెట్టి వాళ్ళకు కూడా ఇక్కడ ఎంకరేజ్ చేయాలి. ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు చేయకపోతే, ఒక సామాజిక స్పృహ ఉన్న పార్టీ చేయకపోతే తప్పవుతుంది. తప్పకుండా మనం ఆశించేది, మనం కోరుకునేది ఒక మంచి సమాజాన్ని, మంచి ఆలోచన విధానాన్ని ప్రోత్సహించడం అనేది తప్పకుండా ఒక పార్టీగా మన బాధ్యత, సామాజిక బాధ్యత కూడా. కాబట్టి ఇది చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను ఇక్కడికి వచ్చిన నాయకులు, కార్యకర్తలందరినీ కోరుతున్నాను. మీరందరూ కూడా దయచేసి ఎప్పుడు సిరిసిల్లకు వచ్చినా ఎప్పుడు సిరిసిల్లకు వచ్చినా తప్పకుండా మన పార్టీ ఆఫీస్కి రావాలి. వచ్చి కనీసం ఒక ఛాయ్ తాగిపోవాలి. పార్టీ ఆఫీస్కి వచ్చి అధ్యక్షుని కనబడి, మన పట్టణ పార్టీ అధ్యక్షుని కనబడి కంపల్సరీ ఛాయ్ తాగిపోవాలి. నేను కూడా ఇక్కడ చూసినాక, ఆ రూమ్ చూసినాక రూమ్ కూడా మంచిగా ఉంది. నేను కూడా ఏమనుకున్నా అంటే ఇప్పటి నుంచి కంపల్సరీ నేను కూడా అక్కడనే ఉంటా, క్యాంప్ ఆఫీస్ కంటే ఎక్కువ అక్కడనే పైన ఉంటా. మీరు కూడా వస్తే తప్పకుండా మరి కళ కనబడేందుకు కలిస్తేందుకు కూడా బాగుంటుంది. కాబట్టి ఆ పైన బెడ్రూమ్ కూడా మంచిగా కట్టింది ఆగన్న, thank you ఆగన్న. అది నేను కూడా వాడుకుంటా. ఇంకెవరైనా పెద్దలు బయట వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా వాడుకునేందుకు అవకాశం ఇవ్వాలి. అది కొద్దిగా మాకు మాత్రం పెట్టు, ఎందుకంటే మళ్ళీ లేకపోతే మళ్ళీ మీరందరూ తీసుకుంటే మాకు దొరకదు ఇక మళ్ళీ. కాబట్టి కొద్దిగా బయటికే బయటికి వెళ్ళి వచ్చే అతిథులకు, కేశవరావు గారు వచ్చినా, కమలాకరణ్ వచ్చినా, ఎవరన్నా వినోదనను హైదరాబాద్కి వెళ్ళి ఇంకెవరన్నా వస్తే వాళ్ళకు పెట్టుండ్రి. కానీ తప్పకుండా దాన్ని కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఆ కార్యాలయాన్ని కూడా మంచిగా మెయింటైన్ చేయాలని విజ్ఞప్తి. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఆగనతోని పార్టీ కార్యాలయము అంటే మనం పక్కనే కలెక్టరేట్ ఉంది. సహజంగా ఏమవుతుంది, ప్రజావాణి అని ఉంటుంది. మా ప్రతి సోమవారం ప్రజావాణి ఉంటుంది. అందులోకి తండోపతండాలకు వచ్చి దరఖాస్తులు ఇస్తారు. పెన్షన్ వస్తలేదు, కార్డు లేదు, నాకు ఇల్లు రాలేదు, ఇవన్నీ వస్తాయి. సహజంగా రేపు ప్రజలు ఏం చేస్తారు ఎరికైనా, ఆడొక దరఖాస్తు ఇస్తారు, ఇక్కడ దరఖాస్తు ఇస్తారు పక్క. ఇక్కడ కూడా కంపల్సరీ అటు అటు పోతారు, రాంగరంగ ఇక్కడ అవుతారు, ఇక్కడ కూడా ఒక దరఖాస్తు బరాబరిస్తారు. మీరు అందుకే మిమ్మల్ని కోరేది ఏంటంటే అధ్యక్షుడు లేడు మళ్ళా రాపో అన్నట్టు ఉండదు. కంపల్సరీ ఒక పది మంది పిల్లల్ని సెక్రటేరియట్ స్టాఫ్ ఏదైతే ఉంటుందో మంచిగా చదువుకున్న పిల్లలను దరఖాస్తులు తీసుకోవడానికి నాలుగు కంప్యూటర్లు పెట్టి వాళ్ళ వివరాలు నమోదు చేసుకొని, వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని, దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తును డిజిటల్ ఫామ్లో పెట్టి కలెక్టర్కు మా అందరికి, ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకి ఎల్లంతకుంట నుంచి ఎవరు వచ్చిరనుకో, కలెక్టర్ని కలుస్తానుకో, మనల్ని కలుస్తానుకో, ఇక్కడ ఎవరు లేరనుకో, మనకు ఆ దరఖాస్తు ఇచ్చి మనం వాళ్ళు రాసుకొని వాళ్ళ పేరు రాసుకొని నమోదు చేసుకొని కొంతమంది చదువుకున్న పిల్లలకు అప్పచెప్పి పని అప్పచెప్తే వాళ్ళు మొత్తం చూసుకొని మీరు ఎప్పుడు అందుబాటులోకి వస్తే, ఇప్పుడు ఉదాహరణకు వేములవాడ నుంచి లక్ష్మీనరసింహరావు గారు ఉన్నారు, ఏమైనా వేములవాడది వస్తే అన్న ఇగో వీళ్ళు వచ్చి జర మాట్లాడుండ్రి అని వాళ్ళకు పంపించచ్చు. ఇల్లంతకుంట వాళ్ళు వస్తే బాలకృష్ణ అన్నకు చెప్పచ్చు, బోయినపల్లి వాళ్ళు వస్తే వేరే వాళ్ళు ఎవరైనా వస్తే రవిశంకర్ అన్నకు చెప్పచ్చు, ఇంకా ఎవరైనా వస్తే కూడా మీరు కూడా అరుచుకోవచ్చు, మీరు కూడా చూడొచ్చు, డైరెక్ట్గా కలెక్టర్ గారు కూడా చెప్పచ్చు. ఒక పది మంది పిల్లల్ని, చాకులు లాంటి పిల్లల్ని ఇక్కడ పెట్టుకోండి, కంపల్సరీ దీన్ని వినియోగించుకోండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉండాలి. మెయింటెనెన్స్ మంచిగా ఉండాలంటే ఇక్కడ ఫుల్ టైం కొద్దిగా ఒక నలుగురు ఐదుగురిని మెయింటెనెన్స్ చేయడానికి, అంటే ఇక రోజు రోజు క్లీనింగ్ కానీ మంచిగా చూసుకోవడం కానీ అది కూడా ఉండాలి, ఆ సౌలత్ కూడా ఉండాలి. మీరు మాట్లాడుకొని ఆ సౌలత్ కూడా ఏర్పాటు చేసుకోండి. దానికంటే కూడా ముఖ్యం, అన్నింటికంటే ముఖ్యం, నిత్య కళ్యాణం పచ్చతోరణం లెక్క ఉండాలంటే పార్టీ నాయకులు రావడం పోవడం చాదాయిపోవడం కాదు. అవతలోడు రోజు తిడుతూనే ఉంటాడు, మన ఏదో ఒకటి తిడుతుంటాడు, వానికి మనసున పడతలేదు, అవతలోళ్ళకు ఏదో ఒకటి తిడుతుంటారు. మనం కూడా ఇక్కడ మీడియా, మన మీడియాకు కూడా ఒక చిన్న సెంటర్ లెక్క పెట్టి అందులో ప్రతిరోజు మన పట్టణ పార్టీ కానీ, అనుబంధ సంఘాలు కానీ, మహిళా విభాగం కానీ, కార్మిక విభాగం కానీ, రైతు విభాగం కానీ, ఎస్సీ సెల్ కానీ, ఎస్టీ సెల్ కానీ ప్రెస్ మీట్లు పెట్టదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా మీరు వెసులుబాటు కల్పిస్తూ ప్రెస్ మీట్లు ప్రతిరోజు రెండు మూడు నాలుగు జరగాలి. లేకపోతే అవతలోడు తిడతాండు, మన వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు. నాకు అప్పుడప్పుడు మన తమ్ముళ్ళు మెసేజ్లు పంపుతుంటారు, అన్న అవతలోడు తిడుతుంటే మనోడు ఎవరు స్పందిస్తలేరు, ఇట్లా ఎట్లా మరి నాయకులందరూ మాట పట్టించుకోకపోతే ఎట్లా, మాట్లాడకపోతే ఎట్లా అనే మాట వస్తుంటుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్న పట్టణ పార్టీ ప్రెసిడెంట్ గారిని, నరసింహరావు గారిని, ఇంకా వేదిక మీద ఉన్న శంకరయ్య గారిని, మన రై నరసన్న గారిని, రామన్న గారిని అందరినీ కోరుతున్నా, మున్సిపల్ చైర్మన్లను కూడా కోరుతా ఉన్నా, రెగ్యులర్గా మీకు ఎవరు బొట్టు పెట్టి చెప్పరు, ఇది మన పార్టీ. మన మనోజ్ నేను చూస్తూ ఉంటా, వాడు రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెడతాడు మన మనోజ్. నేనేమంటున్నా అంటే ఇట్లా మనది మన పార్టీ అనుకున్నప్పుడు అవతలోడు మనం తిడుతున్నప్పుడు రేషం వస్తే, రేషం రాకపోతే తప్పు, నిజంగా కూడా రేషం రావాలి. అరే మేము ఇంత పని చేసి మమ్మల్ని మాట అంటావా అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టాలి, ఖండించాలి, గట్టిగా చెప్పాలి. పార్టీ మనది, మనందరం ఇటుక ఇటుక పేర్చి కట్టుకున్న పార్టీ అనే సొదువు ఉంటే మనము ఎక్కడో అక్కడ మన ముఖ్యమంత్రినన్నా మన నాయకులనన్నా వెంటనే స్పందించాలి. ఏమైనా అంశాలు వస్తే ప్రజల దృష్టి మనం మన మన దృష్టికి ఏమైనా తీసుకొస్తే మనమే తీసుకుపోయి కలెక్టర్కి ఇవ్వాలి, మనమే తీసుకొని లీడ్ తీసుకొని నడిపియాలి. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ఉన్నారు, మానకొండూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు, చొప్పదండి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మనము మొదలు హైదరాబాద్లో కేంద్ర కార్యాలయం కట్టుకున్నాం, తెలంగాణ భవన్ కట్టుకున్నాం. ఇవాళ జిల్లా పార్టీ కార్యాలయాలు కూడా ముప్పై మూడు కట్టుకున్నాం, హైదరాబాద్తో కలిపి ముప్పై నాలుగు అవుతాయి. తప్పకుండా వచ్చే టర్మ్లో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా పార్టీ కార్యాలయం కడతాము, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కడతాం. అది వేములవాడ కావచ్చు, చొప్పదండి కావచ్చు, మానకొండూరు కావచ్చు, మంచి స్థలాలు తీసుకుందాం. అక్కడ కూడా ఇంత అట్టహాసంగా జిల్లా స్థాయిలో కాకపోయినా నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలకు ఎప్పటికప్పుడు అండగా ఉండడానికి. ఎందుకంటే ఇప్పుడే నేను చెప్పినట్టు వ్యక్తులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం. ఈ పార్టీ ప్రజల ఆస్తిగా మిగిలాలే, ప్రజల అస్తిత్వానికి, తెలంగాణ ప్రజల అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలబడాలి. నిజంగా కూడా ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ బాసులు ఢిల్లీలు ఉంటారు, వాళ్ళ నాయకులు ఢిల్లీలు ఉంటారు, వాళ్ళు ఏం కావాలన్నా చూడాలి. కానీ అదే తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఈరోజు మనం మన బాసులు ఎక్కడున్నారు? తెలంగాణ గల్లీలో ఉన్నారు. ఆ ప్రజలే మన తలరాతను రాసే ప్రజలు. మరి వాళ్ళకు దగ్గరగా ఎంత దగ్గరగా ఉంటే, ఎంత విస్తృతంగా మన పార్టీ కార్యకలాపాలు ఉంటే అంత మంచిది. కాబట్టి తప్పకుండా నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వచ్చే టర్ములో, ఎందుకంటే ఇప్పుడు ముప్పై మూడు ముప్పై నాలుగు కట్టనే కట్టినాం, ఇక మిగిలినవన్నీ ఇంకో అరవై దాకా ఉంటాయి, అరవై అరవై ఐదు ఉంటాయి. అవి కూడా కట్టుకుంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఒక అడ్డా, ఒక స్థావరం, ఒక కేంద్రంగా మన పార్టీకి వేదికగా ఒక మంచి కార్యాలయం కూడా కట్టుకునే బాధ్యత మన మీద ఉంది. తప్పకుండా అది కూడా కట్టుకుందాం. నా విజ్ఞప్తి మీ అందరితో కూడా ఒకటే, ఇక్కడికి వచ్చిన మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు చాలామంది ఉన్నారు, అందరితో కూడా ఒకే ఒక విజ్ఞప్తి. వాళ్ళ ఈ కార్యాలయం మీ కార్యాలయం, మీరు వచ్చినప్పుడు పోయినప్పుడు దయచేసి తప్పకుండా ఆగాలి. సిరిసిల్లకు వచ్చినాము అంటే ఏ మండలం నుంచి వచ్చినా ఏ పట్టణం నుంచి వచ్చినా ఇక్కడ ఆగాలి, ఒక ఐదు నిమిషాలన్నా కనబడిపోవాలి. ఎమ్మెల్యేలను కూడా నేను కోరుతున్నా, మీరు క్యాంప్ ఆఫీసులు ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండం కట్టించారు, మనం అక్కడనే కూర్చుంటే కుదరదు. పార్టీ కార్యకర్తలు అక్కడికి రావాల్సిన అవసరం లేకుండా అప్పుడప్పుడు ఇక్కడ కూడా మీరు మీటింగ్లు పెట్టుకోవాలి, ఇక్కడికి రావాలి. లక్ష్మీనరసింహారావు గారికి బాధ్యత ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మీ వేములవాడ, మీరు నిజంగా చెప్పాలంటే వేములవాడ సిరిసిల్లనే ఎక్కువ ఉన్నది ఇలా ఈ జిల్లాలో. మీరు కూడా మీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశాలు, నియోజకవర్గ యొక్క ముఖ్యుల సమావేశాలు, మీ ఏమైనా కార్యకలాపాలు ఉంటే శుభ కార్యక్రమాలు కానీ ఇంకేమున్నా కూడా ఇక్కడ నుంచే నిర్వహించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. సిరిసిల్లలో ఉంది కాబట్టి సిరిసిల్లలో ఉంది కాబట్టి ఇదేదో ఓన్లీ సిరిసిల్ల నియోజకవర్గం అనేది కాదు, జిల్లా పార్టీ కార్యాలయం, ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడు కాబట్టి తప్పకుండా ఈ పదమూడు మండలాలు, రెండు మున్సిపాలిటీలు ఎక్కడ వాళ్ళన్నా ఇక్కడికి రావచ్చు, ఇతర వాళ్ళు కూడా రావచ్చు, కరీంనగర్ వాళ్ళు కూడా రావచ్చు, మాకేం అభ్యంతరం లేదు. వస్తామంటే మేము ఇస్తాం, అట్లేం లేదు. మళ్ళీ కమలాకర్ అన్న బాధపడగలడు, అన్న ఎట్లాగూ మళ్ళీ ఇంక మనకంటే మంచిగా కడతాడు నాకు తెలుసు, కానీ మనకంటే మంచిగా జోరుదారు కడతాడు. చూసిండు, కళ్ళలో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏమనుకుంటాడు మనసులో అంటే అప్పటి నుంచి ప్లాన్ ఇస్తాడు, దీనికంటే మంచిగా ఎట్లా కట్టాలి. మళ్ళీ రేపు కేసీఆర్ గారిని పిలిచి అబ్బా శభాష్ కమలాకర్ భాయ్ ఎట్లా కట్టినావు నువ్వు, మంచిగానే కట్టినావు, అదేమో ప్రభుత్వం దా పార్టీది కాదు, కాబట్టి ఇంతకంటే మంచిగా ఎట్లా కట్టాలని ఇంతకుముందే మాట్లాడుతాడు వినోదన్నతో, అన్న ఇంతకంటే మంచిగా ఎట్లా కట్టాలి, మనం అప్పుడు తప్పు కట్టినాం, అప్పుడు తప్పు చేసినాం, అట్లా ఇట్లా అని అప్పటి నుంచి రంది పెట్టుకున్నాడు. మీకు కూడా కావాలంటే అప్పుడప్పుడు ఇస్తాం కమలాకర్ అన్న, మీ వాళ్ళని కూడా తెచ్చుకో, మాకేం సమస్య లేదు. చివరగా ముగించే ముందు నేను చేసేది ఒక విజ్ఞప్తి ఒకటే, ఎలక్షను ఎలక్షను ఐదేళ్ళకు ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు గ్యారంటీ ప్రతి ఊళ్ళే కొన్ని సమస్యలు ఉంటాయి, ప్రతి ఊళ్ళో కొన్ని చికాకులు ఉంటాయి. నేను ఎప్పుడు ఈ మధ్యలో ఎక్కడ మాట్లాడినా చెప్తున్నా, నాకు మొన్న ఒక పెద్ద మనిషి ఒక ఆయన మంచి మాట చెప్పిండు. ఏమన్నాడంటే, నేను అన్న ఎట్లుంది మరి ఎలక్షన్ ఎట్లుంది, వాతావరణం ఏమనిపిస్తుంది అన్న. అంటే మీకు వాస్తవం చెప్పమంటారా అన్నాడు. చెప్పు అన్న. ఏం లేదు సార్, పైన కేసీఆర్ మంచిగున్నాడు, కింద ప్రజలు మంచిగున్నారు, ఈ మధ్యలో తెల్లంగిలోళ్ళతో మొత్తం సమస్య అంతా తెల్లంగిలోళ్ళతోనే ఉన్నా సార్ అని చెప్పింది. నిజంగా కూడా ఏంటంటే ఆడాడ అలిగితే గులిగితే ఏమని ఉంటే నాయకులతోనే సమస్య ఉంది తప్ప ప్రజలు మంచిగా ఉన్నారు, మనకు ఓటు వేయడానికి సుముఖంగా ఉన్నారు. ముఖ్యంగా నిన్న మేనిఫెస్టో వచ్చినాకనైతే ఇక కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ దుప్పటి కప్పుకొని పండుకునే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దుప్పట్లు కప్పుకొని ఇంట్లో పండుకునే తప్ప బయటకు వచ్చే ముఖం కూడా లేదు, బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. పాపం మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటాడు నిన్న, ఏ ఏమున్నా దానిలో ఏం లేదు, మొత్తం మాది కాపీ కొట్టిరట. నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు అడిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి చెప్పురు, మీరు ఎవరైనా మాట్లాడితే చెప్పురు, కాంగ్రెస్ వాడైనా బీజేపీ వాడైనా కాపీ కొట్టినారు. ఎవరు ఎవరు కాపీ కొట్టిరు?
ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనమైతే అధికారంలో లేము. యాభై ఎనిమిదేళ్ళు అధికారంలో లేము. రైతు బంధు అనే పథకం పెట్టింది ఎవరు? ఎవరు? మరి అలా రైతు బంధును కాపీ కొట్టి దాని పేరేదో కొద్దిగా మార్చి మీరు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు అని పెట్టింది ఎవడు? కాంగ్రెస్ వాడు. ఎవడు ఎవరిని కాపీ కొట్టి నాకు అర్థం కాదు. ఇలా మళ్ళీ వాళ్ళే వచ్చి కాపీ కొట్టిన మనం అని మాట్లాడతారు. ఒకటి కాదు, అట్లా పది ఉన్నాయి. ఇలా కర్ణాటకలో మనయే కాపీ కొట్టి అక్కడ పెట్టుకున్నారు. వీళ్ళు వాళ్ళు కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాపీ కొట్టి రైతు బంధును పిఎం కిసాన్ అని పెట్టుకున్నాడు. మనం ఇక్కడ మిషన్ భగీరథ అని పెడితే హర్ ఘర్ జల్ అని పెట్టుకున్నాడు. మనం ఇక్కడ టిఎస్ ఐపాస్ అని పెడితే సింగిల్ విండో అని పెట్టుకున్నాడు. మనం మిషన్ కాకతీయ అని పెడితే కాపీ కొట్టి అమృత్ సరోవర్ అని పెట్టుకున్నాడు. మనం ఇక్కడ అర్బన్ లంగ్ స్పేసెస్ అని చెప్పి ఇక్కడ మనం మంచి మంచి వెంకటాపూర్లో ఆడ ఈడ పట్టణాలకు పక్కన పార్కులు పెట్టుకుంటే నగర వన్ అని కాపీ కొట్టి పెట్టుకున్నారు. కాపీ కొట్టింది వాళ్ళు. కానీ పెద్దలు చెప్తారు, నకలు మారనే కొబి అకలు చెయ్యి. నకలు కొడుతుంది కూడా అకలు ఉండాలి, అది కూడా లేదు వాళ్ళకు. వాళ్ళు ఏమనుకున్నారు, కేసీఆర్ రూపాయి ఇస్తాడు, మేము రెండు రూపాయలు ఇస్తే సరిపోతుంది, ప్రజలు మాకే ఇస్తారు ఓట్లు అనుకున్నారు. కానీ కేసీఆర్కు ప్రజలు ఓట్లేసేది నాలుగు పైసలు ఇస్తున్నాను కాదు. కేసీఆర్కు ప్రజలు ఓట్లేసేది ఎందుకంటే ఒక తండ్రిలాగా కేసీఆర్ గారు తెలంగాణను కాపాడుతాడు, కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు అనే విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో ఇవాళ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ప్రజలు మనల్ని ఆదరిస్తూ ఉన్నారు. చాలామందికి తెలియదు ఏంటంటే కేసీఆర్ను తిడితే ఓట్లు పడతాయి అనుకుంటారు. కేసీఆర్ని ఎంత తిడితే అంత లాభం, కేసీఆర్ని ఎంత లగాయించి తిడితే, ఎన్ని ఎక్కువ బూతులు తిడితే అన్ని ఓట్లు వస్తాయి అనుకొని నోటికొచ్చినట్టు మాట్లాడతారు. వాస్తవం ఏంటంటే వాళ్ళకి తెలియదు, ప్రజలకు తెలుసు, సామాన్య ప్రజలకు తెలుసు.